శ్రీశైల రగడ. శ్రీరమ్యంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమి సతితో కూడి నడచితిని. పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి అడవులు కొండలు అన్నీ దాటితి. కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా. ఆ మహిమలు నేనేమని చెప్పదు ఈ మహిలోపల ఎన్నడు చూడము. ధారుని లోపల ధౌతచలమిది మేరుని కంటెను మిక్కుటమైనది. బ్రహ్మ నిర్మలా బ్రహిశృంగంబుల నిర్మలమగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవాలయములు పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు వాటమైన పూదోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేనవులు కల్పవృక్షములు క్షేమకరంబగు చింతామణులు అమృతగూడంబులు కడు నైష్టికమున కలిగిన విప్రుల విడువక శంభుని వేడటి రాజులు సంతత లింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు. గణగణ మృగేటి ఘంటనాథములు విజయ ఘోషమగు శంఖనాథములు వీరశైవులు వీరాంగంబులు సాధు బృందముల కామిత భక్తులు అగరు ధూపములు జపములు చేసెటి జంగమోత్తములు తపములు చేసెటి తాపసోత్తములు ప్రమధులు భక్తుల శైవగణంబులు గట్టిగా ఇది భూకైలాసమన్ని తప్పిపోక పాతాళ గంగలో తెప్పున తేలుచు తీర్థంబాడుచు చెలగుచు మడి వస్త్రంబులు గట్టితి అనువుగనుదుట విభూతి ధరిస్తిని పొలపుగా మెడ రుద్రాక్షులు దాల్చితి గురు కటాక్షమున గోప్యము చేసితి గురుమంత్రంబును జపమును చేసితి అకలంకుడనై ఆశ జయిస్తిని శివ పంచాక్షరి మనసున నిలిపితి శివతత్వము పరిశీలన చేసితి పంచేంద్రియంబులు పదిలము చేసితి పంచముద్రలభ్యాసము చేసితి అంతర్ముఖడనైతిని నాద బ్రహ్మనాదము వింటిని లోపల తుమ్మెదనాదము వింటిని వెలుగలకెల్ల వెలుగై వెలిగెడు ఆ లోపల దీపము కంటిని ఈవల చంద్రుడావల సూర్యుడు కలిగిన స్థావరమైన నిధానము కంటిని కంటికి ఇంపగు పండు వెన్నెల విరిసిన షట్కమలంబుల పిండాండములో బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వ కొనలులో ఆడుచున్న రాజహంసను పట్టితి చాలవేయి స్తంభాల మేడలో బాలిక కూడుకు కేలి సలిపితిని మల్లికార్జునుని మదిలో దలచితి ముందర భృంగికి మృక్కి వేడితిని నందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండము పెట్టితి మళ్ళీ మళ్ళీ మహిమను పొగడుచు పిల్లారయ్యకు ప్రియముగ మృక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వారమందు రతనాల గద్దపై చూచితి నెవ్వరు చూడని లింగము చూచితి కేవల సుందరలింగము నిరుపద్రవమగు నిశ్చలలింగము ఆది తేజమగు ఐక్యలింగము రాజితమైన విరాజిత లింగము పూజనీయమగు పురాణలింగము లింగము గనుకొని లింగదేహినై లింగాంగులతో లింగ నిర్గుణ సంగతి గంటిని లింగమందు మదిలీనము చేసితి జీవన్ముక్తుడనైతిని. అంకమంది భ్రమరాంబిక ఉండగ మల్లికార్జునుని కోరి పూజించితి దీపము పెట్టితి దివ్యదేహునకు ధూపము వేసితి దూర్జటి కప్పుడు తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మృక్కితి సర్వేశ్వరునకు జయ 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 జంగమరాయ. ఆదిదేవుడవు ఆత్మశరణ్య దయ తప్పక ధవళ శరీర భయము బాపు మీ భక్త నిదాన. ఎన్ని జన్మలు ఎత్తిన వాడను నిన్ను తలంపక నీచుడనైతిని ఎన్నడు ఏ విధమెరుగని వాడును దుష్టమానసుడను గౌరీరమణ. తామస గుణములు తగులాటంబులు నియమము తప్పిన నీచవర్తునుడను నిత్యదరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుష్టేష్టలు చేసితి బాయరాని మీ భక్తులు బాపితి. సంసారంబున సంకెళ్ళల్లో హింస పెట్టమిక ఏలుము తండ్రి ముల్లోకంబులు ముంచెడి గంగను సలలితముగ జడధరిస్తివి. గొప్ప చేసి నిను కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరిస్తివి. విన్నుని చేత కన్ను పూజగుని సన్నుతికెక్కిన చక్రమిచ్చితివి. ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి. మూడు మూడు లోకములు ముఖ్యము నీవే, మూడు మూర్తులకు మూలము నీవే, దాతవు నీవే భ్రాతవు నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే,
బ్రహ్మము నీవే సర్వము నీవే. పాలముంచుమిక నీట ముంచుమి పాలబడితనో ఫాలలోచన అనుచు ప్రణతుల్ల నిడుచు.
ఈ శ్రీశైల రగడ చదివిన వారికి విన్నవారికి ఎలాంటి ఫలితం వస్తుందనేది ఈ ఫలశ్రుతిలో చెప్పబడింది. కాలువలు త్రవ్వించి గన్నేర్లు వేసి పూలు కోసి శివునకు పూజించిన ఫలం వస్తుంది. గంగి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకం చేసిన ఫలం వస్తుంది. ఆకలితో ఉన్న అన్నార్తులకు కమ్మని భోజనం ఇచ్చినటువంటి ఫలితం వస్తుంది. భీతితో నున్నట్టి కడు దీనులకు శరణిచ్చి రక్షించు విశేష ఫలం వస్తుంది. అంతకన్నా ఫలము అధికమవుతుంది అని ఈ శ్రీశైల రగడ చదివిన వారికి కానీ విన్నవారికి ఇలాంటి ఫలితం వస్తుందని పెద్దలు చెప్పిన మాట.